ఫోటో ఫ్రేమ్ స్టైల్లో బూటీస్ ఇచ్చాము. ఎవ్రీ బూటీ అంటే టూ బూటీస్ని ఆల్టర్నేట్గా ఇచ్చాము. కాంట్రాస్ట్ కలర్స్లో మీరు ఎనీ వన్ ఆఫ్ the బ్లౌజ్తో pair up చేసుకోవచ్చు. చాలా యూనిక్గా డిజైన్ చేసిన సారీ అండి. Both the sides medium border ఇచ్చాము.
పళ్ళు లే బోర్డర్ కూడా చాలా యూనిక్ ఉంది అసలు.
This is the blouse part అండి. మీకు ఎటువంటి వర్క్ కూడా అవసరం ఉండదు.
అవసరం లేదు.
పైన కాంట్రాస్ట్ రెడ్లో, డార్క్ రెడ్లో మనం మంచి చిన్న బార్డర్ ఇచ్చాము. కింద గ్యాప్ బార్డర్ ఇచ్చేసి ఆ, ఇక్కడ క్రీపర్ స్టైల్ బార్డర్ హైలైట్ చేసాము. దానికి అవును అవును మజంతా పింక్ వచ్చేసి మంచి హంస డిజైన్ వచ్చింది.
గ్రీన్ అండ్ టేల్ బ్లూ ఉంది ఇక్కడ. ఇక్కడేమో మనకి ఇంకా మెజంతా పింక్.
అండ్ సేమ్ మంచి సిల్వర్ అండ్ గోల్డెన్ లైన్స్ ఇచ్చాం బాడీ అంతా. పైన మంచి సింపుల్ చిన్న యాంటిక్ గోల్డ్ జరీ బార్డర్, కింద ట్రెడిషనల్ పీకాక్ బార్డర్ ఇచ్చారు.
Okay
And pallu is also in contrast, heavy pallu వస్తుంది.
okay
ప్యూర్లీ సిల్వర్ జరీ సారీ అండి. సారీ అంతా మనకి జిగ్జాగ్ లైన్స్తో వస్తుంది. Body of the sorry అంతా అంతే వచ్చి కొంచెం డార్క్ పీచ్లో మనం బార్డర్ కాన్సన్ట్రేట్ చేసాము.
okay
మీరు చూసినట్టయితే ట్రెడిషనల్ ఎలిఫెంట్ అండ్ బర్డ్ ఆ డిజైన్ అంతా వచ్చింది. బాడీ అంతా మనం two different types of booties highlight చేసాం. One is small and one is big అనమాట.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday అండి. ఈరోజు కంచిపట్టులో ప్యూర్ డిజైనర్ శారీస్ చూపిస్తున్నానండి. అండ్ మీకు ఒక థర్టీ ఫార్టీ డిజైన్స్ చూపిస్తున్నాను. Ninety percent of the collections బయట తొందరగా అయితే దొరకవండి. బెస్ట్ ప్రైజెస్లో up to thirty percent discount వరకు రన్ అవుతుంది. ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అగైన్ నేను మీతో షేర్ చేస్తున్నది Harika Reddy Designer Studio. ఇది వచ్చేసి మనకి సన్ సిటీ బండ్లగూడ జాగీర్ మెయిన్ రోడ్లో ఉంటుందండి. అండ్ తను వచ్చేసి ఫ్యాషన్ డిజైనర్ బేసికలీ. డైరెక్ట్గా తను వీవర్స్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ పిక్డ్ కలెక్షన్స్. ఒక స్టోర్లో ఎప్పుడూ ఒక ఫార్టీ డిజైన్స్ వరకు ఉంటాయండి. బట్ ప్రతిదీ మీరు వస్తే ఒక రెండు ఫార్టీ చీరల్లో రెండు సెలెక్ట్ చేసుకుంటే అంత మంచి క్యూట్ కలర్ కాంబినేషన్లో ఉంటాయి. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ చెప్పి చేయించుకుంటారు. బెస్ట్ ప్రైజెస్లో ఉంటుంది, పక్క క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇలాంటి ప్యూర్ కంచిపట్టుసే కాకుండా తన దగ్గర బనారస్ కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా థౌజండ్ నుంచి అరౌండ్ సెవెన్ థౌజండ్ రేంజ్ వరకు అవి ఉంటాయి. ఇవైతే మీకు up to sixteen like fifteen thousand నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు చూపిస్తున్నామండి. అన్నీ అప్ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. నా సజెషన్ ఏంటంటే ఒక్కసారి వెడ్డింగ్ శారీస్ కొనాలి అనుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడికి విజిట్ చేసి చూడండి. డెఫినెట్గా మీకైతే నచ్చుతాయి. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్తే పూర్ణిమ గారు.
మన షాప్ పేరు, అడ్రస్ అది చెప్తారా?
యా, మన బొటిక్ పేరు వచ్చేసి Harika Reddy Design Studio అండి. బండ్లగూడ జాగీర్ సన్ సిటీలో ఉంటుంది. నాగోల్ సైడ్ బండ్లగూడ కాదు, ఇది సన్ సిటీలో. మీకు మ్యాప్స్లో Harika Reddy Design Studio అని టైప్ చేసినా కూడా డైరెక్ట్గా ఇక్కడికి లొకేషన్ డైరెక్ట్ చేస్తుంది.
ఓకే ఓకే సో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి.
యా,
ఈ వీడియోలో ఏం చూపిస్తున్నా?
చాలా ఉంటాయండి. లేటెస్ట్గా వచ్చిన పట్టు కలెక్షన్ అండి. ఇప్పుడు సంక్రాంతి ఉంది, Christmas, wedding season, new year అన్నీ ఉన్నాయి కాబట్టి అప్ టు థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఇస్తున్నాము.
ఓకే
అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజింగ్ ఉంది. Starts from twenty thousand after discount up to sixty thousand వరకు ఉన్నాయండి.
ఓకే
ప్రతిసారి ఆఫర్స్ చేంజ్ అవుతాయి కాబట్టి ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది వీడియోలో చెప్పట్లేదు. బట్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో మాకు ఒక వాట్సాప్ మెసేజ్ చేస్తే Pictures or video call along with the exact price details చెప్తాము.
ఓకే అండి. కలర్ కాంబినేషన్స్ అవన్నీ బాగుంటాయి అండ్ చాలా యూనిక్ ఉంటాయి. అన్నీ కూడా వీవర్స్ నుంచే తీసుకొస్తారండి. సో పట్టు కాకుండా మన దగ్గర ఇంకా బనారసి.
పట్టు కాకుండా ఇంకా బనారస్ ఉన్నాయండి, ప్యూర్ తసర్స్ ఉన్నాయి, షిఫాన్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి. అంటే ఫ్యాన్సీ రేంజ్లో.
ఓకే.
ప్యూర్లో మష్రూ సిల్క్స్ వచ్చాయి, ఇప్పుడు మస్లిన్ సిల్క్స్ వచ్చాయి. One by one I show you the collection.
yeah Sure అండి. సో కంచిపట్టులో ఫస్ట్.
ఫస్ట్ పట్టుతో స్టార్ట్ చేద్దామండి.
Okay.
So this is a purely gold zari saree అండి. మంచి పెసర ఎల్లో షేడ్కి రెడ్ కాకుండా టిపికల్గా కొంచెం పీచెస్ ఆరెంజ్ టోన్ని పేరప్ చేసాము.
పీచెస్.
అండ్ వెడ్డింగ్ థీమ్ కూడా డిజైన్ చేయడం జరిగింది పల్లకి and all.
యా Okay.
Both the sides equal border ఇచ్చాము. ఎలాంటి హైట్ పర్సనాలిటీస్ వాళ్ళకన్నా సెట్ అవుతుంది. మధ్య అవును, మీడియం లెంత్ ఉంటుంది.
అవును, మీడియం లెంత్ ఉంది.
అండ్ మధ్యలో మీనాకారి హైలైట్స్ వచ్చాయి. ఎవరైతే సారీ ఫీల్ చేస్తారో వాళ్ళకు ఆటోమేటిక్గా క్వాలిటీ అండ్ ప్రైజింగ్ అర్థమైపోతుందండి. వీడియోలో అంటే మనం అంత క్వాలిటీని రిప్రజెంట్ చేయలేకపోవచ్చు, బట్ ఎవరైతే పట్టుకుంటారో వీటి సారీస్ క్వాలిటీ అయితే డెఫినెట్గా అర్థమవుతుంది. అండ్ ఈ హెవీ సారీస్కి జనరల్లీ పల్లూస్ కూడా హెవీ వస్తాయి ఆటోమేటికలీ. అండ్ బ్లౌజెస్ కూడా మన దగ్గర డిజైనర్ బ్లౌజెస్ వచ్చేస్తాయి.
చాలా బాగుంది.
వీటికి వర్క్ కూడా అవసరం ఉండదు. And pallu is also heavy meenakari weaving వస్తుంది.
N సారీ మొత్తం ఉందిరా ఇలాంటి వీవింగ్.
సారీ మొత్తం ఉంది. అవును, <laughs>
అసలు చాలా బాగుంది బార్డర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. లాస్ట్ టైం కూడా ఇలాగే చాలా బాగా ఉంది రెస్పాన్స్ అది కూడా.
యా, మంచి సేల్ జరిగిందండి లాస్ట్ టైం. పట్టు సారీస్ బాగా క్లిక్ అయినాయి. మన దగ్గర ఎప్పుడూ లిమిటెడ్గా ఫార్టీ పీసెస్ అలానే ఉంటాయి, కానీ ఒక్కొక్కళ్ళు టూ సారీస్ త్రీ సారీస్ తీసుకున్నారు, because every piece is unique and డిజైనర్గా ఉన్నాయి కాబట్టి.
designs మనకి ఒక వెయ్యి పీసులు ఉన్న దగ్గరికి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకోవాలంటే కష్టమేమో, కానీ దీని దగ్గర ఉన్న వాటిలో నుంచి ఈజీగా పిక్ చేసుకుంటారండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి యూనిక్గా. సో చెప్పండి.
ఇది మంచి లావెండర్ కలర్ అండి. ప్రతి సీజన్లో ఒక షేడ్ ఆఫ్ లావెండర్ బాగా హిట్ అవుతుంది.
హిట్ అవుతుంది.
ఇప్పుడు కొంచెం లావెండర్లోనే ఒక షేడ్ ఆఫ్ డార్క్ లావెండర్ బాగా మూవ్ అవుతుంది అనమాట. దానికి ఇదెంత బ్రైట్గా ఉందో అంత బ్రైట్గా కాంట్రాస్ట్లో బార్డర్ ఇచ్చాము.
Okay
పైన సింపుల్ బార్డర్, కింద కొంచెం మీడియం లెంత్ బార్డర్ అనమాట.
okay
design కూడా చూసినట్టయితే మీకు క్రీపర్ లాను ఉండదు, బుటీలాను ఉండదు, బట్ Mixed ఉంటుంది.
mixed.
బట్ ఓవరాల్ లుక్ వచ్చి మనకు ఆల్ ఓవర్ క్రీపర్ ఫీలింగ్ వస్తుంది అనమాట.
Yeah
and pallus కూడా మన అన్ని హెవీ పల్లూస్ ఉంటాయండి. This is blouse కాంట్రాస్ట్లో వచ్చింది.
ఓకే.
పళ్ళు కూడా హెవీ సిల్వర్ జరీ పళ్ళులో వచ్చేసింది కాంట్రాస్ట్లో.
ఆన్లైన్లో కూడా కొంటున్నారా అండి?
కొంటున్నారు మ్యామ్, మనం యూఎస్ వరకు షిఫ్ట్ చేస్తున్నాం ఇప్పుడు ఆన్లైన్లో.
మన దగ్గర బ్లౌజ్ స్టిచ్చింగ్, మగ్గం వర్క్స్ అవన్నీ కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
తన ఇన్స్టా పే పేజ్ని పెడతానండి, ఒకసారి చూడండి. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది.
మనం సారీకి తగ్గట్టు డిజైన్ చేస్తాం కాబట్టి మీకు మోడల్స్ మేము చూపించలేకపోవచ్చు.
అండ్
బట్ వన్స్ మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తే మేము సారీకి తగ్గట్టుగా మీకు డిజైన్ చేసి పిక్చర్ షేర్ చేసి then process start అవుతుంది అనమాట.
ఓకే.
అండ్ మంచి తలంబ్రాల సారీ అండి ఇది. క్రీమిష్ వైట్, అటు ప్రాపర్ మిల్క్ వైట్ కాదు, అలానే క్రీమ్ టోన్స్ కాదు, ఒక క్రీమిష్ వైట్ అనమాట.
ఓకే.
దానికి మంచిగా హైలైట్ అయ్యే పాతకాలం కాంబినేషన్ బార్డర్ ఇది.
ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది అండ్ సారీ అంతా సిల్వర్లో ఉంది. బార్డర్ మనకి గోల్డ్ వస్తుంది.
యా
పైన మంచి సింపుల్ చిన్న యాంటిక్ గోల్డ్ జరీ బార్డర్, కింద ట్రెడిషనల్ పీకాక్ బార్డర్ ఇచ్చారు.
ఓకే.
And pallu is also in contrast, heavy pallu వస్తుంది.
Okay. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంటుంది ఫొటోస్కి దానికి కూడా మంచి వింటేజ్ లుక్ ఇంకా
అవునవును అవునండి, చాలా బాగుంటాయి. ఎగ్జాక్ట్లీ, ఇప్పుడు vintage is coming back in fashion.
theme. Yeah,
యాక్చువల్గా అదే ఒక థీమ్లా పెట్టుకొని కూడా డిజైన్ చేయించుకుంటున్నారు పీపుల్.
మీరు ఫ్యాషన్ డిజైనింగ్ చేశారు కదండి?
అవునండి, నేను గ్రాడ్యుయేట్ని ఫ్యాషన్ డిజైనింగ్లో.
ఓకే. అంటే మన దగ్గర ఇంకా కస్టమైజేషన్లో ఏమేమి ఉంటాయి?
కస్టమైజేషన్లో you show me, I can do it anything అండి. అంటే లెహెంగాస్ కావచ్చు, రెగ్యులర్ ఆఫీస్ వేర్ కుర్తీస్ కావచ్చు, kurta sets, co-ord sets, palazzos, peplum tops, ఇంకా బ్రైడల్ వేర్, మగ్గం బ్లౌజెస్, డిజైనర్ వేర్ బ్లౌజెస్, మీకు ఎలా కావాలి అన్నా, నాకు జస్ట్ మీకు ఎలా కావాలి అన్న ఇన్పుట్స్ ఇస్తే నేనే పర్సనల్గా కూర్చొని మీతో మాట్లాడతాను.
<laughs>
దానికి తగ్గట్టుగా డిజైన్ చేసి మీకు అవుట్పుట్ డెలివర్ చేస్తాం. అట్ ఎవ్రీ స్టేజ్ మీకు శాంపిల్స్ కూడా, పిక్చర్స్ are proper కమ్యూనికేషన్ ఉంటుంది మా సైడ్ నుంచి.
పెడుతూనే ఉంటారు. ఓకే అండి.
And this is another shade of lavender, కొంచెం మావ్ టోన్స్ మిక్స్ అవుతుంది. దానికి సెల్ఫ్ డిజైన్ కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లోనే ఇచ్చేసారు, సింపుల్ బార్డర్ పైన. అండ్ మీరు బాడీ ఆఫ్ the sorry చూసినట్టయితే ఒక కంటెంపరరీ డిజైన్, జనరల్గా మనం స్కెచ్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఒక టిపికల్ డిజైన్ ఇచ్చాము.
యా, ఓకే.
కింద కొంచెం ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చాము.
అవునండి, చాలా బ్యూటిఫుల్ ఉంది అసలు, చాలా యూనిక్ ఉంది.
యా, అవునండి, వెరీ యూనిక్.
అంటే దీని మీద ఉన్న డిజైన్ కావచ్చు, కలర్ కాంబినేషన్ కానీ, అంటే ఎలాంటి ఈవెంట్లో వేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఇది యాక్చువల్లీ రిసెప్షన్ టైమ్స్కి ఆర్ పెళ్లి కూతురు టైమ్స్, మెహందీస్కి సారీ ప్రిఫర్ చేస్తే కనుక అలాంటి టైంలో కొంచెం ఆ, ఎలా చెప్పాలి, ప్లేఫుల్ బ్రైడ్స్గా ఉంటారు కదా, కొంచెం బోల్డ్గా ఇష్టపడే వాళ్ళు, వాళ్ళైతే బాగా క్యారీ చేస్తారు ఈ సారీ.
డిఫ్ సూపర్బ్ ఉందిరా, చాలా చాలా యూనిక్ ఉంది ఈ చీర అయితే ఎస్పెషల్లీ.
<laughs> యా, ఇది మనం ఫస్ట్ చూసిన ఎల్లో థీమ్లోనే అలా కాస్ట్లీ బ్రైడల్ సారీ అండి. Because దీని వీవింగ్ టెక్నిక్కే టైం పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు బయట కాస్ట్ because of quality అంటారు, but cost because of time కూడా. వీవ్ చేసే టెక్నిక్ వల్ల టైం ఎక్కువ పడుతుంది, దానివల్ల కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది.
అంటే ఏముందండి అంత స్పెషల్ దీంట్లో టైం పట్టేలాగా?
ఇదంతా గోల్డ్ జరీ అండి. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్క వీవ్ కలర్ ఇలా మధ్యలో ఇన్కాపరేట్ చేయాలి అంటే ఒక- ఇప్పుడు దీనిలో కలర్ రావడం it's easy, ఎందుకంటే ప్రతి దగ్గర పోగులో కలర్ ఉంది. కానీ ఇలా మధ్య మధ్యలో ఆ మీనాకారి హైలైట్స్ వచ్చినప్పుడు ఏంటంటే it will take double the time అనమాట.
ఓకే.
అక్కడ దాకా వీవర్ కౌంట్ చేసి మళ్ళీ ఇక్కడ ఆ టైం తీసుకొని వేరే కలర్ ఎక్కిచ్చి చేసి మళ్ళీ they have to come back.
ఓహో, ఓకే
So అలా టైం పడుతుంది. కొన్నిసార్లు డిజైన్ సింపుల్గా ఉన్న టైం ఎక్కువ పడుతుంది, కొన్నిసార్లు హెవీ డిజైన్స్ కొంచెం తక్కువ టైంలో కూడా అయిపోతాయి అన్నమాట.
ఓకే.
బట్ ఈ సారీలో గోల్డ్ సారీ యూస్ చేసి చాలా యూనిక్గా డిజైన్ చేసిన సారీ అండి. Both the sides medium border ఇచ్చాము.
పళ్ళు లే. ఓకే.
యా,
బోర్డర్ కూడా చాలా యూనిక్ ఉంది అసలు,
this is the blouse part అండి. మీకు ఎటువంటి వర్క్ కూడా అవసరం ఉండదు.
అవసరం లేదు.
అండ్ సారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు this is
so వీటి మీద థర్టీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయండి, అప్ టు.
up to thirty percent వరకు ఉందండి. ఒక్కొక్క సారీ మీద ఒక్కొక్క పర్సంటేజ్ ఉంది.
సో ఏదైనా శారీ నచ్చితే మీరు వాట్సాప్ చేయండి, తను మీకు ప్రైస్ ఎగ్జాక్ట్ ప్రైస్ ఇస్తారండి. మీరు ఇక్కడికి విజిట్ చేస్తేనే క్వాలిటీ అనేది ఫీల్ అవ్వగలరు. ఒకవేళ రాలేని వాళ్ళు trust me, she she'll give you the good quality అండి.
<laughs> Thank you.
Yeah, so
Last time మనం వీడియోలో ఒక ఆల్ రెడ్ చూపించాము. అదైతే వీడియో చూ చూసిన వెంటనే బుకింగ్ అయిపోయింది.
ఓకే
అది అయిపోయిన తర్వాత we got this one అనమాట. ఇది యాక్చువల్లీ సెలబ్రిటీ స్టైల్ ఉంటుంది.
ఓకే
రెడ్ అంతా బాడీ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయరు, కాకపోతే బాడీలోనే గోల్డ్ జరీ లైన్స్ ఇచ్చేసారు. ఊసీ వీవింగ్ అంటారు దీన్ని. ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళే థ్రెడ్స్లోనే గోల్డ్ ఇన్కాపరేట్ చేయడం జరుగుతుంది. ప్రాపర్ ట్రెడిషనల్ సారీ అండి. పైన సింపుల్ బార్డర్స్ అండ్ కింద మనం గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చాము.
బిగ్ బార్డర్ తోటి
యా, ఇప్పుడు ఈ గ్యాపింగ్లో కూడా ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు అండ్ ఆల్ అలా కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు.
కొద్ది రోజులు ఇలా వాడి తర్వాత మార్చుకోవచ్చు.
అవును, అండ్ అవును and this is the contrast blouse అండి. అండ్ బ్లా పళ్ళు కూడా మనకి సెల్ఫ్లోనే వచ్చేసింది, హెవీ పళ్ళూస్.
ఓకే అండి. So up to thirty percent ఆఫ్లో ఉన్నాయి ఇవైతే. So one more beautiful sari అండి.
బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి, మన ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. ఒకప్పుడు పట్టూస్ అంటే ఈ కలర్ లేకుండా ఉండేది కాదు. ఇది అండ్ మరూన్ బాగా ఉండేవి కదా.
ఉండేది కాదు. అవును. <laughs>
అండ్ ఇప్పుడు మళ్ళీ ఆ సారీస్ కలర్స్ కాంబినేషన్స్ వస్తున్నాయి కాబట్టి మనం కూడా ఒకటి చేయించాము.
ఓకే,
మంచి చిన్న చిన్న చెక్స్ ప్యాటర్న్ అండి. పైన సింపుల్ బార్డర్స్. మన బార్డర్స్ అన్నీ పైన కొంచెం సింపుల్ ఉంటాయి because jewellery వేసినా కూడా అది కూడా హైలైట్ అవ్వాలి కాబట్టి.
కనిపించాలి కాబట్టి.
అండ్ సారీ అంతా చెక్స్ ఇచ్చేసి కింద మనం పేస్లీ డిజైన్ ఇచ్చాము.
ఓకే
అండ్ మంచి ఇంట్రికేట్ వీవింగ్ ఇచ్చాం పైన కింద. And blouses in contrast, pallu also is in contrast అనమాట.
ఓకే, అంటే ఇదైతే ఏజ్ వాళ్ళైనా క్యారీ చేసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా అండి, right from teenagers, mothers, brides ఎవరికైనా బాగుంటుంది.
okay, టిష్యూలో.
టిష్యూలో అండి ఎక్కువగా మనము ఈవెంట్స్కి వేసుకునే gold, orange, red shades mix అయింది. ఈ సారీ ఇది రీస్టాక్ పీస్ అండి. సెకండ్ సారీ సేమ్ డిజైన్ మనం ముందు కూడా తెచ్చాము.
Okay.
So all over gold base మీద సిల్వర్తో వచ్చేసిన వీవింగ్ ఉంటుంది, ఫ్లోరల్. పైన కాంట్రాస్ట్ రెడ్లో, డార్క్ రెడ్లో మనం మంచి చిన్న బార్డర్ ఇచ్చాము. కింద గ్యాప్ బార్డర్ ఇచ్చేసి ఇక్కడ క్రీపర్ స్టైల్ బార్డర్ హైలైట్ చేసాము.
ఓకే,
మనం ఇప్పుడు బ్లౌజ్ దీనికి ఎలా డిజైన్ చేస్తామంటే ఇలా ఈ డిజైన్స్ నుంచి ఆర్ పళ్ళులో ఉన్న డిజైన్స్ నుంచి వాటిలోంచి డెవలప్ చేస్తాం. మన దగ్గర సారీస్ లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి ఒక బ్లౌజ్ ఇంకో బ్లా సారీకి మ్యాచ్ అవ్వదు.
మ్యాచ్ అవ్వదు.
సో అందుకని మనం అలా సారీని బట్టి డిజైన్ చేస్తామన్నమాట.
ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ peach colour.
మంచి peach combination, all over creeper zari ఇచ్చి అక్కడక్కడ మీనాకారి హైలైట్స్ చేశారు.
Wow, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు ఈ మీనాకారి థ్రెడ్ వర్క్ అనేది అక్కడక్కడ ఇచ్చారు.
అవును అవును, వెరీ లిటిల్, అది కూడా సెల్ఫ్లోనే ఇచ్చారు. అండ్ దానిలోనే డార్కర్ పీచ్తో కాంట్రాస్ట్ బార్డర్, పైన కింద same border and same length అనమాట.
ఓకే,
సేమ్ ఎలాంటి పర్సనాలిటీస్ కన్నా మ్యాచ్ అవుతుంది. అండ్ పళ్ళు
కలర్తోనే ఒక మంచి అట్రాక్టివ్నెస్ తీసుకురావచ్చు.
అవును, eighty percent of the eye catching concept colour దగ్గర డెవలప్ అవుతుందండి.
ఆ!
కలర్ బాగుంటేనే ఆ సారీ తీసి ఓపెన్ చేయించుకుంటారు people.
అవును. <chuckles> So కలర్తో పాటు మీకు ఇంకా డిజైన్స్ కూడా ఈ విధంగా హైలైట్గా ఉంటే వెంటనే పిక్ చేసేసుకోవచ్చు మనం.
Yeah, this is one unique piece అండి. మంచిగా బెనారస్లో మనకి ఇలా స్కాలప్స్ ఓపెన్ అవుతాయి, బట్ కంచిపట్టులో జనరల్లీ చూడము.
హ్మ్.
అండ్ అందులో కూడా సిల్వర్ జరీలో చాలా తక్కువ వస్తాయి.
Yeah!
And that too on a beautiful sky blue షేడ్కి dark sky blue border ఇచ్చేసి మోనోటోన్స్, ఇప్పుడు మోస్ట్లీ మోనోటోన్స్కి వెళ్తున్నారు.
హ్మ్.
అండ్ పైన కూడా కొంచెం బార్డర్లో మనం సెల్ఫ్ డిజైన్ ఇచ్చాము.
Yeah!
ఇక్కడంతా కంటెంపరరీ ఇచ్చాము కాబట్టి కింద ట్రెడిషనల్ డిజైన్ ఇచ్చాము.
Okay.
Sorry అంతా సెల్ఫ్లోనే ఉంటుంది.
One of the unique piece.
Yeah,
Design wise కావచ్చు, ఇంకా అందరికీ నప్పే కలర్ అండి.
అవును,
డిజైన్ పర్ఫెక్ట్గా ఉంది, ఇంక కలరు నాకు అవుతుందా లేదా అనే డౌట్ లేదు. ఎవరై ఎవరైనా తీసేసుకోవచ్చు.
అసలు లేదు. పైగా ఈ స్కై బ్లూ కలర్స్ చాలా రేర్గా వస్తాయి అన్నమాట పట్టూస్లో.
హ్మ్. అంటే ఇది కొంచెం స్కై బ్లూ అయినా కొంచెం పేస్టల్ లుక్ ఇచ్చారు,
అవును అవును, మంచి రిసెప్షన్కి సూట్ అవుతుందండి ఆ sari.
బాగుంటుంది.
Beautiful baby pink shade అండి. గర్ల్స్ అంటేనే పింక్ అంటారు. సో మంచి పింక్ షేడ్లో simple border on the top and అక్కడక్కడ మనం ఫోటో ఫ్రేమ్ స్టైల్లో బుటీస్ ఇచ్చాము. ఎవ్రీ బుటీ అంటే టూ బుటీస్ని ఆల్టర్నేట్గా ఇచ్చాము. కాంట్రాస్ట్ కలర్స్లో మీరు ఎనీ వన్ ఆఫ్ the బ్లౌజ్తో pair up చేసుకోవచ్చు. సారీ అంతా అదే డిజైన్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అండ్ కిందకు వచ్చేసరికి ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చాము.
Okay.
Pallu is also in contrast, sorry pallu is in self, blouse is in contrast అనమాట.
Okay.
కింద కోరా కలర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వచ్చింది మనకి.
ఓకే.
సో మంచి పింక్ అండి. పింక్స్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి, but this is one pink that suits అన్ని స్కిన్ టోన్స్కి సూట్ అవుతుంది.
హ్మ్. Peachish baby pink. <chuckles> Yeah!
మళ్ళీ వన్ వింటేజ్ Sorry, Savitri గారి సారీ అండి.
Traditional. <chuckles>
ఓల్డెన్ స్టైల్లో she use to wear ఇలాంటి డిజైన్స్ అంట.
ఆహా!
వీవర్ సజెస్ట్ చేస్తే నేను కలర్ కాంబినేషన్ చేయించుకున్నాను.
ఓహ్! సూపర్ అండి.
డ్యూయల్ టోన్లో ఉంటుంది, కొంచెం పీకాక్ టీల్ బ్లూ మిక్స్ వస్తుంది.
ఆ!
అండ్ దానికి అవును అవును మజంతా పింక్ వచ్చేసి మంచి హంస డిజైన్ వచ్చింది.
గ్రీన్ అండ్ టీల్ బ్లూ ఉంది ఇక్కడ. ఇక్కడేమో మనకి ఇంకా మెజంతా పింక్.
అండ్ సేమ్ ఇలా మంచి సిల్వర్ అండ్ గోల్డెన్ లైన్స్ ఇచ్చాం బాడీ అంతా. కింద కూడా కొంచెం పెద్ద బార్డర్, రెగ్యులర్ మన మీడియం దానికన్నా కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాము. సేమ్ పైన వచ్చిన చిన్న బార్డర్ని మనం లెంత్ ఇంక్రీజ్ చేసామన్నమాట.
ఓకే.
సారీ అంతా ఇలా ఉంటుంది. Pallu and blouses in contrast.
Okay అండి. సో ఇవన్నీ కూడా అప్ టు థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి.
అవునండి,
ప్రతి ఒక్క చీర వేరే వేరే రేట్ ఉంటుంది, డిజైన్ బట్టి వర్క్ని బట్టి. మీరు విజిట్ చేస్తే క్వాలిటీ డిజైన్స్ అన్నీ చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. Not only కంచిపట్టు చీరలు, ఈ వీడియోలో అయితే మనం ఎక్కువ కంచిపట్టు చూస్తున్నాము.
<laughs>
అండ్ ఇంకా బనారసి పెట్టుబడుల చీరలు, ఇంకా అదర్ ఈవెంట్స్కి మీకు ఇంకా తను రిసెప్షన్కి కావచ్చు, లేదు అంటే లైక్ సంగీత్కి, మెహందీకి డిజైనింగ్ కూడా చేయించుకోవచ్చు అండి.
చాలా ఉన్నాయి. ఎస్ ఎస్
యా,
మన దగ్గర fancy starts from thousand rupees నుంచి మన దగ్గర ఎయిట్ థౌసండ్ వరకు ఫ్యాన్సీ రేంజ్ ఉందండి. Pure starts from fifteen thousand up to sixty thousand వరకు ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నాయి. జనరలీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కస్టమర్స్ ఎవరైతే పట్టు కొనాలనుకుంటున్నారో ప్యూర్ పట్టు కావాలా, పట్టులా కనిపించే చీర కావాలా అని ఒకటి చిన్న డెసిషన్ చేసుకొని రండి.
డిసైడ్.
Because పట్టులా కనిపించేవి మనకు టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. బట్ ప్యూర్ వచ్చేపటికి స్టార్టింగే ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఉంటుంది. సో ప్యూర్ వచ్చినప్పుడు రేట్ కాంప్రమైజ్ అవ్వలేమండి దాని విషయంలో అయితే. Please try to understand. మన దగ్గర ఉన్న పట్టు sarees are purely handloom sarees. అందుకే చాలా time taking and very limited ఉంటాయి. Yeah.
Okay.
So the next saree అండి, light blue shade. It's a mix of lavender and blue shade.
okay.
Design కూడా వెరీ యూనిక్ డిజైన్. రెగ్యులర్గా ఉండే బుటీస్, క్రీపర్స్ కాదు. పైన సింపుల్ బార్డర్ కొంచెం డార్క్ బ్లూ షేడ్లో, అండ్ కిందకు వచ్చేసరికి we gave the traditional border. బార్డర్లో కూడా two different types of designs ఉన్నాయి. మీరు blouse designing any one of the డిజైన్తో చేయించుకోవచ్చు అనమాట.
ఓకే.
సారీ అంతా మంచి టిష్యూ బేస్లో ఉంటుంది. పళ్ళు కూడా సెల్ఫే ఉంటుంది and blouse is in tissue.
Okay అండి.
Yeah.
చాలా బాగుంది ఇది కూడా.
This is a very unique designer piece అండి. కంచిపట్టు అంటే నమ్మరు బేసిక్గా ఇది, but this is pure handloom Kanchipattu. పైన ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చాము చిన్న ఫ్లవర్ డిజైన్తో. సారీ ఆఫ్ the body అంతా ఇలా సెల్ఫ్ బ్రొకేట్ స్టైల్ ఆ టిపికల్ టైప్లో ఉంటుంది. కింద వచ్చేపటికి మనకి మీనాకారి స్టైల్లోనే డిఫరెంట్ బార్డర్ ఇచ్చాము. రెగ్యులర్గా జరీ బార్డర్ కాకుండా థ్రెడ్స్తో మీనాకారి స్టైల్లో బార్డర్ ఇచ్చాము.
Okay.
This is a beautiful wine అనమాట. మనకి డ్యూయల్ షేడెడ్ వైన్ ఉంటుంది. సారీ అంతా సెల్ఫ్లోనే ఉంటుంది.
ఓకే అండి. సో ఒక డిఫరెంట్ షేడ్ కదా?
వెరీ డిఫరెంట్ షేడ్ అండి. యాక్చువల్లీ ఈ షేడ్ని ఎక్స్ప్లెయిన్ కూడా చేయడానికి it's very difficult, because చాలా మిక్స్ ఆఫ్ షేడ్స్ ఉంటాయి. స్నఫ్ కలర్, గ్రే అవన్నీ మిక్స్ చేస్తే వస్తుంది ఈ షేడ్. దాని మీదనే మనం కొంచెం షాంపెనీ గోల్డ్ సిల్వర్ మిక్స్ చేసిన జరీతో చేసాము డిజైన్. అండ్ ఇంత బేసిక్ మ్యూటెడ్ టోన్ ఉన్న సారీ కాబట్టి ఒక చిన్న పాప్ ఆఫ్ కలర్ మనం కాంట్రాస్ట్ బార్డర్లో తీసుకున్నాము.
Okay.
Simple border on the top and కింద వచ్చేపటికి traditional border below.
Okay.
Yeah, this is a beautiful reception saree అండి.
ఓకే.
బ్లౌజ్లో కూడా మనకి బ్రొకేట్ స్టైల్ వచ్చేస్తుంది. ఏ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. సో వర్క్ కూడా అవసరం లేదు. బట్ ఈ సారీ ఎలిగెన్స్ అయితే కట్టుకున్న తర్వాతే బాగా తెలుస్తుంది అనమాట.
ఓకే. తెలుస్తుంది. <chuckles> కానీ చాలా రేర్ ఉంటుంది అబ్బా, ఇంకెవరి దగ్గర ఉండకపోవచ్చు.
అవును అవును డెఫినెట్లీ మన కాన్సెప్టే అది కదండి.
<chuckles> భలే చాలా డిజైనర్ లుక్తో ఉంది.
యా
సో అనదర్ బ్యూటిఫుల్ డిజైనర్ లుక్తోనే ఉందండి ఇది కూడా.
యా ఇది ప్యూర్లీ సిల్వర్ జరీ సారీ అండి. సారీ అంతా మనకి జిగ్జాగ్ లైన్స్తో వస్తుంది. Body Of the sorry అంతా అంతే వచ్చి కొంచెం డార్క్ పీచ్లో మనం బార్డర్ కాన్సన్ట్రేట్ చేసాము.
okay. ఓకే.
సారీ ఎప్పుడైతే కొంచెం డల్ ఉంటుందో, when we go for చిన్న పాప్ ఆఫ్ కలర్ ఉన్న బార్డర్స్ మొత్తం బ్యాలెన్స్ అవుతుంది అనమాట. Pallu is also heavy and blouse కూడా మనకి ప్లెయిన్ టిష్యూలో వస్తుంది. So this is again a beautiful reception saree అండి.
Okay. ఓకే.
ఆ, మనం ఫస్ట్ నుంచి ఇప్పుడు మీరు వీడియోలో చూసినట్టయితే ఏ సింగిల్ కలర్ కాంబినేషన్ రిపీట్ అవ్వలేదు.
అవును.
ఒక్కటి కూడా డిజైన్ దానికి తగ్గట్టుగా ఇది కొంచెం ఇంచుమించుగా కూడా మ్యాచ్ అవ్వదు.
<chuckles>
అంత డిఫరెంట్ ఉంటాయండి సారీస్. ఎప్పటికప్పుడు మూవ్ అయిపోతూనే ఉంటాయి. Do not worry, మన దగ్గర ఎప్పుడు ఓల్డ్ స్టాక్ ఉండదు, because limited pieces ఉంటాయి కాబట్టి అండ్ ఫాస్ట్ మూవింగ్ కదా.
okay. అండ్ పర్సనల్గా చూస్ చేసుకుంటారండి తను.
Yeah yeah it's all hand picked by me అండి. నేనే ట్రావెల్ చేసి తీసుకొస్తాను. And this is one such beautiful lavender.
Great.
లావెండర్లో కూడా the lightest of the lavender possible shade అండి. దానిపైన రోజ్ గోల్డ్ జరీ లాగా వస్తుంది సారీ అంతా.
Okay.
All over creeper design వచ్చి అక్కడక్కడ మనం ఫ్లవర్ బంచెస్ని హైలైట్ చేసాము ఇక్కడ సారీ అంతా. పైన కొంచెం డార్క్ లావెండర్లో సింపుల్ బార్డర్ తీసుకున్నాం. కింద కూడా మన ఓల్డ్ స్టైల్లో వచ్చినట్టు చిన్న బార్డరే తీసుకున్నాం. Not even medium, not even big border, it's a very basic border అనమాట.
యా, అండ్ ఇది కూడా అంతే, అన్ని ఏజెస్ వాళ్ళు తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యలో వేరే జరీ కానీ వేరే కలర్స్ కానీ రాలేదండి.
ఎస్ ఎస్ అవును.
ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. అంటే మ్, మీకు మంచి ప్యూర్ పట్టు కావాలి, బాగుంటే చాలు అనుకుంటే మీరు ఇక్కడికి విజిట్ చేసేయండి అసలు.
<laughs> This is a Gadwal sari అండి.
Yeah.
గద్వాల్లో కూడా కింద కంచి స్టైల్ బార్డర్ ఇచ్చాము. మంచి బ్రైటర్ టోన్ ఆఫ్ పర్పుల్, దానికి కింద కనకాంబరం షేడ్లోనే the darkest shade తీసుకున్నాము.
ఓకే.
మీరు చూసినట్టయితే ట్రెడిషనల్ ఎలిఫెంట్ అండ్ బర్డ్ ఆ డిజైన్ అంతా వచ్చింది. బాడీ అంతా మనం two different types of booties highlight చేసాం. One is small and one is big అనమాట.
ఓకే.
దీనికి పళ్ళు కూడా మనం చాలా గ్రాండ్గా డిజైన్ చేసాము. జనరలీ గద్వాల్స్లో ఇంత బ్రైట్ కలర్స్, ఇంత గ్రాండ్ పళ్ళుస్ రావు.
రావు.
ఇవి బేసిక్లీ కంచిలో వస్తాయి.
హా.
మనం ఆ డిజైన్ని గద్వాల్లో చేయించామన్నమాట.
ఓకే.
సో యా,
అసలు కలర్ కూడా ఇది ఆ, ఇది కూడా డిఫరెంట్గా ఉందండి.
అవును, దీనిలో ఆల్మోస్ట్ త్రీ కలర్స్ ఉన్నాయండి. వన్ is pink, ఇందులో ఒక టూ టోన్స్ ఉన్నాయి, and this is one. So ఎలాంటి బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా బాగుంటుంది.
yeah. సో ఇది కట్టుకున్నప్పుడు కొద్దిసేపు అర్థం కాదు ఇది ఏం చీర అని, కంచిపట్ట గద్వాల.
<laughs> అవును, మనం గద్వాలని చెప్తే కానీ తెలియదండి. అండ్ సేమ్ డిజైన్లోనే ఇంకొక colour combination, evergreen pink and green combination.
మ్హూ. <laughs>
And design చూస్తే మనం ఎప్పటి వరకు కంచిలో పైన సింపుల్ బార్డర్స్ ఇచ్చాం, బట్ గద్వాల్లో we gave heavier borders పైన కూడా.
మ్హూ.
ఆ గ్రాండియర్నెస్ మీరు కట్టుకుంటే కంచి పట్టు అనే ఫీల్ అవుతారు. And the quality of the fabric is too good అండి.
Okay.
And pallu is also grand. Contrast blouse వస్తాయి కొన్నిటికి, కొన్నిటికి సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయి. We have very limited pieces అండి, ఓన్లీ టూ ఉన్నాయి గద్వాల్లో.
okay. గద్వాల్లో only two.
Yeah yeah only two.
<laughs> So ఈ శారీస్ అన్నీ ఏంటండి?
ఇవి అన్నీ మనకి బెనారసీ స్టైల్లో ఉండే డిజైన్స్ అండి, but on mashru silks and muslin మీద చేసాము.
ఓకే.
ఇది మస్లిన్ సిల్క్ అన్నమాట.
మ్హూ.
ఇవి అన్ని సింపుల్ పార్టీస్కి, మనం ఎవరైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకున్నా ఆర్ ఏదైనా ఫెస్టివల్స్కి చాలా పర్ఫెక్ట్ ఉంటాయి.
మ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా పట్టుకుంటే చాలా ప్రీమియం అండ్ స్మూత్ ఫినిష్ ఉంటుంది అనమాట.
మ్హూ.
డిజైన్స్ ఉన్నాయి వీటిలో, ఒక్కొక్క సారీకి ఒక్కొక్క డిజైన్ చేంజ్ అవుతుంది. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడు మనం లిమిటెడ్ కలర్స్ ఇస్తాము.
ఓకే.
ఈసారి we have at least two three colour options ప్రతి డిజైన్లో.
ఓకే.
సో యా, ఇవన్నీ మంచి బెనారసీ డిజైన్స్ అండి. జనరల్గా ప్యూర్ బెనారసీ పట్టూస్లో వచ్చే డిజైన్స్ని మనం బడ్జెట్ రేంజ్లో ఫ్యాన్సీలో చేయించాం.
ఫ్యాన్సీగా అంటే ఏ రేంజ్లో ఉంటాయండి ఇవన్నీ?
ఇవి actually starts from three thousand five hundred నుంచి ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి వీటిలో.
ఓకే. ఇది కూడా చూడండి, థ్రెడ్ తోటి జరీ తోటి ఇలా సింపుల్ బూటీస్ తోటి.
యా, మంచిగా సింగిల్ పళ్ళు వేసుకొని సింపుల్ బీడెడ్ నెక్లెస్ అలా పెట్టుకున్నా కూడా చాలా ఎలిగెంట్గా కనిపిస్తాయి అన్నమాట ఈ సారీస్.
మ్మ్.
ఇవి అన్ని హెవీ క్వాలిటీ మష్రూ సిల్క్స్ అండి.
ఓకే.
మనకి almost raw mango sixteen thousand అలా పడతాయి కదా, వాటికన్నా సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్లో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో వస్తాయన్నమాట ఈ saris.
Okay.
So yeah, and మన దగ్గర బనారసి షిఫాన్స్ కూడా ఉన్నాయండి. ఫ్యాన్సీ రేంజ్, ప్యూర్స్ కాదు, but fabric is pure, the zaris are premium, fancy range.
okay.
మనకి ఇవి టూ ఫైవ్ నుంచి ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయి.
సో ఇంక వెడ్డింగ్లో ఏది అదర్ ఈవెంట్స్కి లేదంటే పట్టు శారీ తీసేసి కట్టుకోవడానికి కంఫర్టబుల్గా బాగుంటాయి ఇలాంటి చీరలు.
యా, అవును అవును వీటిలో టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అంటే మనం కలర్స్ ఏమున్నాయో కూడా ఆ, చెప్తాము.
ఇంకా మంగళగిరి చీరల్లో కానీ ఇలా ప్యూర్ Banaras చీరలు, కథాన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
Yes yes yeah
so చాలా బాగున్నాయండి పట్టు చీరలు. ఈ వీడియో ఇప్పుడే కాదు, ఒక రెండు మూడు నెలల తర్వాత చూసినా అప్పుడు ఉండే లేటెస్ట్ డిజైన్స్ అన్నీ మీరు విజిట్ చేసి చూడొచ్చండి. Thank you అండి. Thank you for watching guys.
thank you so much Purnima గారు. Thank you.